To naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి సహజంగా దగ్గు ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంతమంది తీపి ఎక్కువగా తినడం వల్ల, లేదంటే వేడి వల్ల, లేదంటే వేరే ఏదైనా లంగ్స్ ప్రాబ్లం వల్ల దగ్గు సహజంగా వస్తూ ఉంటుంది. ఇది మామూలుగా కాకుండా తీవ్ర స్థాయిలో వస్తుంటుంది. మరి కొంతమందికి అయితే సిగరెట్ ఎక్కువగా తాగడం వల్ల health ఖరాబ్ అయ్యి కూడా దగ్గు ఎక్కువగా వస్తుంది. అయినా కూడా వారు సిగరెట్ మానడానికి ఇష్టపడరు. సో సిగరెట్లో ముఖ్యంగా నికోటిన్ అనే ఒక మత్తు పదార్థం ఉండడం వల్ల దానికి అందరూ బానిసలైపోయి తాగకుండా ఉండలేనటువంటి పరిస్థితికి వస్తారు. నిజంగా చెప్పాలంటే అది భయంకరమైన పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే వీటి వల్ల వచ్చిన దగ్గును తగ్గించడానికి aayurvedamlo చాలా అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు ఎలాంటి దగ్గుతో బాధపడుతున్న వారికైనా సరే తొందరగా క్యూర్ అయ్యే విధంగా ఉంటుంది. ఆ చిట్కా ఏంటో తెలుసుకుందాం. అతిమధురం చెట్లు. ఈ అతిమధురం చెట్లు అనేది సహజంగా మనకు అన్ని ప్రాంతాల్లో లభించవు. ముఖ్యంగా అడవి ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా కనబడుతుంటాయి. ఈ అతిమధురం చెట్ల యొక్క వేర్లను తీసుకొని వచ్చి వాటిని ఎండబెట్టి వాటిని దంచి పొడిలాగా చేసుకోవాలి. లేదు అంటే మనకు ఎస్టి మధు అని చూస్తున్నారు కదా, ఇది మనకు ఆన్లైన్లో లభిస్తూ ఉంటుంది, ఆయుర్వేదిక్ షాపులలో కూడా లభిస్తూ ఉంటుంది. కింద చూస్తున్న అతిమధురం చూర్ణం అని కూడా ఉంటుంది. దీనికి మరో పేరే ఎస్టి మధు. అయితే ఈ చూర్ణాన్ని తీసుకొని వచ్చి ప్రతిరోజు ఈ చూర్ణాన్ని ఒక గ్లాసు వాటర్లో, ఓకేనా, ఒక గ్లాసు వాటర్లో ఒక స్పూన్ మోతాదులో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట తాగుతూ ఉంటే స్త్రీలకైనా సరే పురుషులకైనా సరే, సో ఎవరైనా దగ్గుతో కానీ, అంటే డస్ట్ ఎలర్జీ వల్ల కూడా వచ్చే దగ్గు కూడా వస్తుంటే స్త్రీలకు, సో అలాంటి వారు ఎవరైనా సరే ఒక గ్లాసు వాటర్లో ఒక స్పూన్ పౌడర్ని వేసుకొని ప్రతిరోజు కనుక తాగుతూ ఉంటే ఎంతటి తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్న వారైనా సరే ఇలా తాగినట్లయితే ఎప్పుడైనా సరే వారు తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.